సౌత్ ఆఫ్రికా గడ్డపైన భారత్తో సౌత్ ఆఫ్రికా ఆడుతున్న నాలుగు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్ రసవత్తంగా సాగుతోంది. మూడవ టీ ట్వంటీ మ్యాచ్ ఏదైతే జరిగిందో దానిలో భారత జట్టు మంచిగా సమిష్టిగా రాణించి పదకొండు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఆ జట్టు బ్యాట్స్మెన్ అయిన క్లాసెన్ హ్యాట్రిక్ సిక్స్లతో అదరగొట్టాడు. ఒకానొక దశలో భారత్ దగ్గర నుంచి గెలుపు లాగేసుకునేందుకు ప్రయత్నించాడు. ఎందుకనంటే పద్నాలుగో ఓవర్లో వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో హెన్రిచ్ క్లాసెన్ హ్యాట్రిక్ సిక్స్లు బాదాడు. మరుసటి బంతికే అతను ఇచ్చిన సునాయాసమైన క్యాచ్ను సూర్యకుమార్ యాదవ్ నేలపాలు చేశాడు. దాంతో ఊపిరి పీల్చుకున్న క్లెసన్ మరో బౌండరీ బాది ఓవర్లో ఇరవై మూడు పరుగులు పిండుకున్నాడు. అయితే ప్రమాదకరంగా మారుతున్న ఈ భాగస్వామ్యాన్ని మారి జోడిని హార్దిక్ పాండ్యా విడదీశాడనమాట. ఇక ఆ తర్వాత మ్యాచ్ ఓడిపోయిన తర్వాత హెన్రిచ్ క్లెసన్ మాట్లాడుతూ భారత జట్టుతో ఓ గేమ్ టీ ట్వంటీ మ్యాచెస్ అనేవి ఎప్పుడూ కూడా చాలా ఛాలెంజింగ్గా అనిపిస్తుంటాయి. ఎందుకనంటే ఆ జట్టులో ప్రతి ఒక్కరూ కూడా ఐపీఎల్లో అద్భుతంగా రాణించిన ఆటగాళ్లే. టెస్ట్ క్రికెట్ విషయంలోనూ అలాగే టీ ట్వంటీ ఫార్మేట్లో ఆటగాళ్ల ఒక మైండ్ సెట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. టీ ట్వంటీలలో అందరూ యువ ఆటగాళ్ళు చాలా ఎక్కువగా కష్టపడుతున్నారు. వాళ్ళు వైవిధ్యభరితమైన ఆటను ప్రదర్శిస్తున్నారు. అందుకనే వాళ్ళను అర్థం చేసుకుని ముందుకు వెళ్ళటం అంటే అది కత్తి మీద సాము లాంటిదే. అయితే గతంలో మేము ఎన్నో సందర్భాలలో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, రీసెంట్గా యశస్వి, శుభ్మన్ గిల్ను అవుట్ చేయడం కోసం చాలా ప్రణాళికలు సిద్ధం చేశాం. కానీ ఈ మ్యాచ్తో మాకు ఇంకొక కొత్త తలనొప్పి స్టార్ట్ అయింది. తనే తిలక్ వర్మ. తిలక్ వర్మ కూడా అద్భుతమైన షార్ట్ షార్ట్ సెలక్షన్స్తో చక్కని సెంచరీ బాదాడు. ఇలాగా ఒకరి తర్వాత ఒకరు యువ ఆటగాళ్ళందరూ భారత జట్టులో ఛాలెంజింగ్గానే అనిపిస్తున్నారు అంటూ క్లెజన్ పేర్కొన్నాడు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.